వయోధికుల వేధింపుల అవగాహన సదస్సుకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మనమందరం గర్వపడాలి. మా సంఘానికి మంచి నాయకత్వం లభించిందనేటువంటి రీతిగా సంఘ ప్రతిష్టని నిమరింపజేస్తున్నటువంటి మన రాష్ట్ర సంఘ అధ్యక్షులు, మొన్న మీరందరూ వ్యాసం చదివింది కావచ్చు, ఆ వ్యాస రూపకల్పన చేసినటువంటి మహనీయులు మన మిత్రులు, ఆత్మీయులు శ్రీ నరసింహారావు గారు. ఈరోజే నాకు చాలా గర్వం అనిపించింది. సత్కరించడం ఎంతో మహనీయమైనటువంటి ఒక విషయం అని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇంత పెద్ద ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణనే శరణ్యం లేకపోతే అరణ్యమని భావించి తెలంగాణ వచ్చేంత వరకు పోరా పోరాటం చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన శాసన మండలి సభ్యులు శ్రీ కోదండరామ్ గారు, అదేవిధంగా న్యాయపరమైనటువంటి ఏ చిక్కులు లేకుండా వయోధికులకు ఉచితంగా సలహాలు అందిస్తూ మనకందరికీ అండగా ఉన్నటువంటి మాజీ జస్టిస్ శ్రీ చంద్రకుమార్ గారు, ఏ ఉపనిషత్ అయినా కానీ సునాయాసంగా వివరించేటువంటి ఒక యుక్తి కలిగినటువంటి ప్రొఫెసర్ చెన్నప్ప గారు, వేదికలు అలంకరించినటువంటి ఒక పెద్దలు, ఈ సంఘ కార్యవర్గ సభ్యులు, వయోధికులందరికీ కూడా నమస్సుమాంజలు. శాసన సంఘ అధ్యక్షులు శ్రీ నరసింహారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఆహ్వాన పత్రిక చూసిన తర్వాత, ఎందుకంటే నాకు మొదటి నుంచి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన చట్టాన్ని అమలుపరచుట్లో సహకరిస్తలేవు. కాబట్టి ఇలా కేంద్ర మంత్రి ఉన్నాడు, రాష్ట్ర మంత్రి ఉన్నాడు, వీళ్ళందరినీ ఎప్పటికప్పటికి సమన్వయం చేసేటువంటి శాసన మండలి అధ్యక్షులు శ్రీ సుఖేందర్ రెడ్డి గారు ఉన్నారు. వీరందరి సమక్షంలో మన గోడు వినిపిస్తే జర న్యాయం జరుగుతుందని భావించిన, కానీ సరి అయినటువంటి రీతిగా మనం ఏదైతే అనుకున్నామో మేమందరము రామన్నట్టుగా, ఎందుకంటే ఒకరు వచ్చి ఒకరు రాకపోతే అనుకుంటుంటివి, కానీ కూడగా పలుకున్నట్టుగా ఎవరు కూడా ఈ రోజు రాకపోవడం, వారు రాకపోతే రాకపోయింది, కనీసం అధికారులను వస్తారనుకుంటే వారు రానప్పుడు మేమెట్లొస్తాం అనేటువంటి రీతిగా మేము కూడా రామనేటువంటి ఒక భావన తెలియజేసేది ఇక్కడ.